మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల సమ్మె నోటీసును ఎంపీడీఓకు అందజేసిన గ్రామ పంచాయతీ కార్మికులు. పంచాయతీ కార్మికుల మండల అధ్యక్షుడు మధు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు 21,000 రూపాయల జీతం పెంచాలని చిత్తూరు జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు ప్రపోజల్ పెడుతున్నారు. కానీ బంగారుపాలెం, తగ్గువారిపల్లి సెక్రటరీలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ప్రపోజల్ సిస్టమ్ డిపిఓకి అందజేయడం లేదని తెలియజేశారు. ప్రపోజల్ సిస్టమ్ సక్రమంగా పంచాయతీ కార్యదర్శులు పెట్టకపోవడం వలన గ్రామ పంచాయతీ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఈ విషయంపై ఈ నెల 20వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నామని, ఈ సమ్మెలో మేము కూడా పాల్గొంటామని సమ్మె నోటీసును బంగారుపాలెం మండల ఎంపీడీఓకు అందజేశామని తెలిపారు. ఈ ప్రపోజల్ను డిపిఓ పంపకపోతే ఈ సమ్మెను కొనసాగింపజేస్తామని మధు తెలిపారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ మీ సమస్య ఏదైతే ఉందో మీ ప్రపోజల్ సిస్టంలో కార్యదర్శులతో మాట్లాడి ప్రపోజల్ పెట్టిస్తానని ఎంపీడీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్మికుల అధ్యక్షులు మధు, బాలాజీ, సుబ్రహ్మణ్యం, పొన్మణి తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర నుంచి ప్రతిపాదనలే ఆడికి పోకుండా ఉంటే వాళ్ళు ఎక్కడ మనకు ఆర్డర్స్
ఎట్లా
ఇప్పుడు బంగారుపాలెం
ఇస్తారు?
ఏడ మనకు ఆర్డర్స్ వచ్చేది?
సెక్రటరీ సార్ని కూడా ప్రపోజల్ పంపాను మన వర్కర్స్ అడిగితే కూడా దానికి కూడా సక్రమంగా సమాధానం కూడా చెప్పేది లేదు.
సమాధానం చెప్పేలే సార్. అడిగేదానికి పోతే ఓ పోయే బయట పోయే బయట అని తరుముతారు సార్.
చేస్తాం పోండి, ఏమే మీకు అర్జెంటా అని బెదిరిస్తాడు సార్. వర్కర్స్ నా బెదిరించేదే?
ఎట్లా సార్ మాట్లాడేది కలెక్టర్ దగ్గర?
వర్కర్స్ సెక్రటరీ గారికి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు.
ఇప్పుడు ఆయనతో ఫోన్లోన మాట్లాడతామంటే ఫోన్లోనూ మాట్లాడితే బాగుండదు.
సెక్రటరీ ఆ మాదిరి విడ్డూరంగా సమాధానం చెప్తే వాళ్ళు ఎవరి దగ్గర చెప్పుకునేది?
ఆయన పరిస్థితి ఎట్లా ఉందో నాకు తెలియదు. తన భార్య ఫోన్ చేసింది కాబట్టి ఈ ప్రపోజల్స్ పంపించకపోతే మనం నేనన్నా మాధవన్నా బంగారుపాలెం సెక్రటరీ అయినా తీసిచ్చి ఈ విధంగా చేయని చెప్పి అతనితో చెప్తాను. మీరు దేశవ్యాప్తంగా చేస్తున్నారు కాబట్టి
చేయండి స్వామి, ఉంటుంది.
సార్ 20 తేదీ దేశవ్యాప్తంగా సమ్మె ఉంది సార్.
మీకు తప్పదు. అందరూ చేసినప్పుడు మీరు చేయాల్సి వస్తుంది.
ఈ ప్రపోజల్ పోకపోతే మేము అట్లే కంటిన్యూ చేస్తాము, పని చేయం సార్, పని చేయం, మేము అట్లే కంటిన్యూ వెళ్ళిపోతాం.
20 ఇంచులు కంటిన్యూ అట్లా కంటిన్యూ కూర్చుంటాం. చెత్త గిత్త ఏమి ఎత్తి
ఊరు అట్లే నీళ్లు
డిపో
పనిలే,
కూడా వదలం సార్,
గారికి కూడా మొన్న లెటర్ వచ్చిన
నీళ్ళు కూడా నిలిపేస్తాం సార్.
అన్ని నిలిపేస్తాం.
ఆవిడ కలెక్టర్ కూడా ఇచ్చే కలెక్టర్ కూడా చెప్పారు.
మాకు న్యాయం జరిగితేనే,
కలెక్టర్ సార్ ముత్యాలమ్మ గుడిలో కూడా చెప్పినారు సార్,
కలెక్టర్ మీరు చెప్పినారు, చెప్పినారు, ఆయన
మాకు న్యాయం
వాళ్ళు 3,000
చెప్పి ఆయనే చెప్పినాడు.
జరిగితే మేము అన్ని
సెక్రటరీ
4,000 వేసి వాళ్ళకి
చేస్తాం, న్యాయం
ఏం పని?
వర్కర్స్ జీతాలు ఇవ్వండి అని చెప్పినా.
జరగలేదంటే అన్ని నిలిపేస్తాం.
అన్నీ నిలిపేస్తే నీళ్లు తాగిపోతే ప్రాణాలు పోతాయి కదా.
పోనీ ప్రాణం పోనీ, మా ప్రాణం పోతుంది కదా.
మా ప్రాణం పోతుంది కదా స్వామి.
ఊరంతా చేస్తాము, మా ప్రాణం పోతుంది కదా.
బియ్యాల్లో ఎత్తుతాము, గుట్టల్లో ఎత్తుతాము, మురి నీళ్ళు ఎత్తాము, పురుగులు ఎత్తాము, మా ప్రాణం పోతుంది కదా స్వామి. మాకు బట్టలు నిండలేదే, మేమెట్ట బతికేది?
మీకు ఏదో సపరేట్గా మీకు ఏదో ట్రీట్మెంట్ కూడా ఏదో హెల్త్ కార్డు ఏమి
ఏం లేదు సార్, మాకు హెల్త్ కార్డు లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు,
ఏం లేదు, పిఎఫ్లో ఏం లేదు.
3 వందల కాడ నుంచి చేసినాం, ఇంకా మాకు రెగ్యులర్ చేయలేదు.
ఏమి లేదు సార్.
మాకు.
ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు బంగారుపాలెం మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు మండల అభివృద్ధి అధికారి గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామ పంచాయతీ కార్మికులకు 21,000 రూపాయలు జీతం ఇవ్వాలని, అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ప్రపోజల్స్ చిత్తూరు జిల్లాలో ఒక 7-8 పంచాయతీలు తప్పించి ఈవెన్ బంగారుపాలెం గ్రామ పంచాయతీ, తగ్గువారిపల్లి గ్రామ పంచాయతీ కూడా ప్రపోజల్ అనేది గ్రామ పంచాయతీ వర్కర్స్లకి ప్రపోజల్ సిస్టమ్ అనేది పోవడం లేదు డిపో గారికి. దీనివల్ల గ్రామ పంచాయతీ కార్మికులు చాలా నష్టపోతున్నారు. ఈ విషయంపై ఈ నెల 20వ తేదీ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని ఈ ప్రపోజల్ పంపించకపోతే ఈ నిరవధిక సమ్మెని అట్లే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
బంగారుపాలెం గ్రామ పంచాయతీ మళ్ళీ తగ్గువారిపల్లి గ్రామ పంచాయతీ వారు వారికి జీతభత్యాలను పెంచమని చెప్పి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారని సమ్మె నోటీసును మండల పరిషత్ అభివృద్ధి అధికారి అయిన నాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తగ్గువారిపల్లిలో వారి యొక్క ప్రతిపాదనలు ఇంకా కూడా డిపిఓకి పంపించలేదని వారు మాకు ఇంత 10 రోజులు ముందుగానే విన్నవించినారు. దానిపైన వచ్చి సెక్రటరీ అయిన భాస్కర్కు, తగ్గువారిపల్లి పంచాయతీ సెక్రటరీ భాస్కర్కు తెలియజేయడం అయింది. అతను వచ్చి నేను ప్రతిపాదనలు పంపిస్తాం సార్, పంపించిన తర్వాత కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తే కానీ వాళ్ళకి 14,000 జీతం ఇవ్వడానికి వీలు పడదని చెప్పి తెలియజేయడం జరిగింది. అతనికి ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి 2 రోజులు సెలవు పెట్టున్నారు. సెలవు పూర్తయిన వచ్చిన వెంటనే మీ యొక్క ప్రతిపాదనలు డిపిఓకి పంపించడము, కలెక్టర్కి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకున్న వెంటనే మీకు జీతాలు పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మీరు యొక్క రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి రెగ్యులర్ చేయమని చెప్పి కూడా ఆ ప్రతిపాదనలో మేము కోరుతాము, అన్నింటినీ పూర్తి చేయగలుగుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. బంగారుపాలెం పంచాయతీలో కూడా ప్రతిపాదనలు కలెక్టర్కి పంపించడం జరిగింది. కానీ ఇంకా కూడా వారికి కూడా వాళ్ళకి ఉత్తర్వులు రెగ్యులర్ చేయమని చెప్పి కానీ లేదు, ఆ జీతాన్ని 14,000కు పెంచమని చెప్పి కూడా రాలేదు. కాబట్టి వారికి కూడా ప్రతిపాదనలు పంపి ఉన్నాం కాబట్టి త్వరలోనే కలెక్టర్ దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చిన వెంటనే వారికి కూడా 14,000 రూపాయలు జీతం ఇవ్వగలమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.